రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల పరిపాలన మీద మీ అభిప్రాయం ఏంటి? మీరేం చేస్తూ ఉంటారు?
రా రాజన్న రా ప్రజలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి రాజన్న రాజ్యం తీసుకొస్తానని మాటిచ్చి సైకోలాగా తయారయ్యి రాష్ట్రాన్ని అక్రమ పాలన చేసి వారి ఇష్టానుసారం పాలిస్తున్నారు.
నేను పట్టుకుంటాను.
ఇప్పుడు ఈ రోజుల్లో మీరు మనం చూసుకున్నట్టయితే ఎంతోమంది మన రాష్ట్రంలో ఆకలి చనిపోతున్నారు. దానికి ప్రధాన కారణం నన్ను అడిగితే జగన్మోహన్ రెడ్డి హత్య చేస్తున్నాడు, కనపడకుండా హత్య చేస్తున్నాడు ప్రజల్ని. మద్యపానం కల్తీ లెక్క రమ్మి ఎంతోమంది చనిపోతున్నాడు, జనాల్ని చంపేస్తున్న హంతకుడు జగన్మోహన్ రెడ్డి. అలాంటి వాళ్ళకి దయచేసి ఓటేయొద్దని చెప్పి నేను బలంగా చెప్తున్నాను.
ఏ విధంగా అంటారు? నేను పేదల పక్షపాతిని, నేను పేదల కోసమే పుట్టానని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు కదా. మరో పక్కన
ఎవరైనా కానీ పేదలు చంపుతున్న వాడు ఎప్పుడైనా పేదల పక్షపాతి అవుతాడా? నేను ఒకటే సమాధానం అడుగుతున్నాను ప్రజల్ని, ప్రజానికాన్ని. పేదల ఆకలితో చచ్చిపోతుంటే ఏం మాట్లాడకుండా నాకు సంబంధం లేదు, పేదలు కల్తీ లిక్కర్ పోసి వాళ్ళని చంపేసి నాకు సంబంధం లేదు అనేవాడు ఎప్పుడైనా పేదల పక్షపాతి అవుతాడా? పేదల పక్షపాతి అది కాదు. పేదల పక్షపాతి అంటే నా రాష్ట్రంలో ఉన్న ప్రజలు శుభ్రంగా మూడు పూటలు తినగలగాలి, నా ప్ర నా నా రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సుభిక్షంగా బాగుండాలని కోరుకున్నాడు పేదల పక్షపాతి. జగన్మోహన్ రెడ్డి అలా కోరుకున్నట్టు ఎప్పుడైనా పరిపాలన సాగించారా? నాకైతే ఎక్కడా కనపడలేదు. ఏదో బటన్ నొక్కామంటున్నాడు కానీ చేతికి పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు నొక్కుతున్నాడు.
బటన్ నొక్కైనా సరే నేను మాత్రమే డబ్బులు వేసాను, గతంలో ఎవరు వేయలేదు అంటే రాజశేఖర్ రెడ్డి కూడా, రాజశేఖర్ రెడ్డి గారిని కూడా ఇందులో కలిపాడు. గతంలో ఏ ముఖ్యమంత్రి మీకు డబ్బులు ఇవ్వలేదు, నేను మాత్రమే మీకు డబ్బులు ఇస్తున్నాను అనే మాట చెబుతున్నాడు కదా. మరి
డబ్బులు ఇచ్చి డబ్బులు ఇచ్చి ఇచ్చాను ఇచ్చాను అంటున్నారు. డబ్బులు ఆయన నా సొంత డబ్బులు ఇచ్చారా? కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు వచ్చి మా దగ్గర నుంచి వసూలు చేసుకుని బటన్ నొక్కే కాడికి నువ్వెందుకు ఇంకా సీఎంగా? బటన్ నొక్కడమే నీ పని అయితే ఆయమ్మని పెడదాం, చక్కగా నొక్కుతారు. డబ్బులు ఇచ్చాను ఇచ్చాను అంటున్నారు కానీ ఎంత ఇస్తాం డబ్బులు, ఎంతకాలం ఇస్తాం? అప్పులు తెచ్చి ఇప్పుడు మన ఇల్లు ఉందండి, సొంత ఇల్లు, అప్పు చేసి ఎంతకాలం కొంపని అడుగుతాం? అప్పు చేసి మనం ఎప్పుడు చేస్తాం అప్పు? మనం ఒక వంద రూపాయలు సంపాదించి ఓ పది రూపాయలు తగ్గితే మనం అప్పు చేయొచ్చు, తప్పులేదు దాంట్లో. మనం ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టి రెండు వందల ఖర్చులు మనం పెంచుకొని అప్పులతో రాష్ట్రాన్ని నడపడం మాత్రం ఇప్పుడు మన సొంత ఇల్లే ఉందండి, అప్పులతో మనం ఎప్పుడు ఇల్లు నడపం. అలా రాష్ట్రాన్ని కూడా నడపకూడదు చెప్పి నా బలమైన కోరిక. అలా నడిపితే కనుక రాష్ట్రం ఆర్థిక మాన్యంలోకి వెళ్ళిపోతుంది. అలాంటి వాళ్ళని మనం ఎప్పుడు ఎంకరేజ్ చేయకూడదు. మనం ఒక వంద రూపాయలు సంపాదించాలి, మనం వంద రూపాయలు ఖర్చు పెట్టే ప్రయత్నం చేయాలి. పక్కన ఆర్బీఐ నుంచి అప్పులు తెచ్చుకొని అసలు అప్పుల మీద రాష్ట్రం నడపడమే తప్పు. తప్పనప్పుడు మనం తీసుకో పది రూపాయలు తప్పు లేదు. నిరంతరం ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఉద్యోగాలకి డబ్బులు ఇవ్వాలన్నా, లేదంటే పథకాలకి పెన్షన్లు ఇవ్వాలన్నా అన్ని అప్పులు తెచ్చి నడపడం నిజంగా అది ఏమాత్రం భావేశం కాదండి. అది ఇప్పుడు కాదు, రాష్ట్ర ప్రజానికం ఎప్పటికైనా అది బర్డెన్గానే మిగులుతుంది ప్రజల మీద.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే చెబుతుంది ఏంటంటే, నేను వచ్చిన తర్వాతే పేదలందరూ సంతోషంగా ఉన్నారు, అది ఓర్వలేక నా మీద విషం చిమ్ముతున్నారు వీళ్ళందరూ అని చెప్పే మాట అయితే వాడుతున్నారు కదా.
ఇప్పుడు మేము మేము నేను వచ్చేపాటికి ఐదో మండలంలో గుంటూరు వెస్ట్లో ఉంటాం. మేము ఐదో మండలంలో ఉంటాము, అంటే ఇరవై నాలుగో వార్డు కిందకు వస్తుంది ఇక్కడ. ఇక్కడ నేను నిరంతరం ప్రజల్లో తిరుగుతూనే ఉంటాను. మా వార్డులో ప్రతి ఒక్కరి ప్రజల్ని ఇప్పుడు అన్ని వర్గాల వాళ్ళతో నేను మాట్లాడుతూ ఉంటాను. చౌదరీస్తో కానీ, బీసీ వాళ్ళతో కానీ, ఎస్సీ ఎస్టీ మైనారిటీస్ అందరితో మాట్లాడతాను. వాళ్ళు ఏ మాత్రం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి అనుకూలంగా లేరు. వాళ్ళు ఇదే మాట చెప్తున్నాను ఎక్కడికి వెళ్ళినా, అయ్యా మాకు పది రూపాయలు ఇస్తున్నాడు, మా కరెంటు బిల్లు ప్రభు గత ప్రభుత్వంలో కానీ ఆ ముందు ప్రభుత్వంలో కానీ మాకు రెండు వందలు మూడు వందలు వచ్చేది కరెంటు బిల్లు, ఇప్పుడు మాకు పదిహేను వందలు వస్తుంది కరెంటు బిల్లు.
తొమ్మిది సార్లు నాకు తెలిసి ఈ దేశంలో ఎవరు ఉండరు ఒక్క కరెంటు విద్యుత్ ఛార్జీలు పెంచి తొమ్మిది వందలు చేసిన వాడిని నేను తొమ్మిది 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 పెంచిన వాడిని ఫస్ట్ టైం చూడడం. ఇలా ఇలా పేదలు దోచుకుంటూ నేను ఇచ్చాను ఇచ్చానని ఆయన కింద బానిసత్వం చేస్తున్నారు ప్రజల్ని. అది నిజంగా ప్రజలు ఎప్పుడు బానిసలు అవ్వకూడదండి. ఇప్పుడు ఎవరో డబ్బులు ఇచ్చారని చెప్పి ఆయనకి మనం బానిసలు ఆయనకు ఓటేయడం నిజంగా అది తప్పు. ప్రజల్ని ఎప్పుడు మనం వాళ్ళు ఆదుకునే సమస్య ప్రయత్నించాలి కానీ వాళ్ళు దోచుకొని నేను ఇవ్వాలి, నేను ఇచ్చి నేనే గొప్పవాడిని అవ్వాలి అనే ఆలోచన మాత్రం తప్పండి. దాన్ని ప్రజలైతే ఎలా ఎలాంటి పక్షాన ప్రజలైతే జగన్మోహన్ రెడ్డి వైపు లేరు. ఏ ఏ వర్గం ఎక్కువ కులాల్లో ఏ వర్గాలకు సంబంధించినా కానీ వాళ్ళు ఎవరు జగన్మోహన్ రెడ్డి వైపు లేరు.
కానీ మహిళలందరూ నా వెనకమాలే ఉన్నారు, పైన దేవుడు ఉన్నాడు, కింద మీరున్నారు, మిమ్మల్ని నమ్ముకున్నాను, నేను ఇంకెవరిని నమ్ముకోలేదు అనే మాట జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా.
దానికి నేను ఇప్పుడు సమాధానం చెప్పినా కానీ ఆయనకి ఏదో వెటకారంగా అనిపించింది. వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో జూన్ నాలుగు రిజల్ట్ వచ్చింది కదా, ఆయన స్వయాన్ని అర్థం చేసుకుంటాడు, ప్రజానికానికి కూడా అర్థమైంది. దాని మీద ఎంత నమ్మకం ఉందో, ఆయన ఎంత నిలబెట్టుకున్నాడో ప్రజలే ఎలక్షన్ల రూపంలో చెప్తారు సమాధానం, గట్టిగా బలమైన సమాధానం చెప్తారు ప్రజలు.
పార్లమెంట్ పార్లమెంట్ సీట్లతో కూడా కలిపి why not double century అంటున్నాడు కదా ఇప్పుడు. మరి
మా లెక్కలుకున్న ప్రకారం జగన్మోహన్ రెడ్డికి నలభై వస్తే గొప్ప అసెంబ్లీలో, పార్లమెంట్ ఐదు కూడా రావని చెప్పి మాకున్న సర్వేలు. మేము ప్రజలు అంత ప్రజలు అంత వ్యతిరేకత ఉంది.
ఎందుకని అంటారు ఇంత వ్యతిరేకత రావడానికి ప్రధానమైన కారణం ఏంటి?
పన్నులు పన్నులు ఎక్కువ వసూలు చేయడం, ప్రజల్ని ఏ కాడికి హింసించుకు తినడం. ఇప్పుడు ఎక్కడ చూసుకున్నా కానీ, ఏ వార్డులో చూసుకున్నా కానీ, ఏ నియోజకవర్గంలో చూసుకున్నా కానీ ఎమ్మెల్యేలు వాళ్ళందరూ ఏ కాడికి డబ్బులు సంపాదించుకునే కాంట్రాక్ట్స్ ఇవన్నీ ఆలోచిస్తున్నారు తప్ప, ఒరే మనం ప్రజల మీద ఎక్కువ భారం వేస్తున్నాము, దాన్ని కొంచెం తగ్గించే ప్రయత్నం చేద్దాము. ఏ కాడికి ఒకళ్ళైతే ఇసుక మాఫియాలు, కొంతమంది అయితే కొండల మాఫియాలు, గ్రానైట్ ఇవి చేసుకునే వాళ్ళు కమిషన్లు. ఒక్కొక్క నేను కొన్ని విన్నాను, ఇక్కడ గుంటూరు వెస్ట్లో వాళ్ళు పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ఈ నియోజకవర్గమే కాదు డెబ్బై నియోజకవర్గాలు మార్చారు ఎమ్మెల్యే క్యాండిడేట్స్. నిజంగా వాళ్ళ మీద నీకు నమ్మకం ఉంటే డెబ్బై మార్చాల్సిన పనే ఉంది
ఏమో డెబ్బై మారిస్తే మా మేము అభ్యర్థుల్ని మార్చలేదు కదా, ఒక చాటు నుంచి ఇంకో చాటుకి మార్చాం అంతే కదా, అది మా ఇష్టం అంటున్నారు కదా వాళ్ళు.
ఎప్పుడైనా కానీ. అంటే ఇప్పుడు అక్కడ వాళ్ళు ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యేకి చేసిన వాళ్ళు గతంలో అక్కడ వాళ్ళ బండారం అంతా బయటపడింది. అక్కడ వాళ్ళ మొహాలు చూసి ఎవరు ఓటే అని చెప్పి అక్కడ చెత్త తీసుకొచ్చి ఇంకో నియోజకవర్గంలో వేస్తాడు. అక్కడ చల్లని బంగారం ఇక్కడ చెల్లుతుందా అండి? ఎక్కడ చెల్లదు. చెత్త చెత్తే, బంగారం బంగారమే. దయచేసి అలాంటి వాళ్ళ గురించి మీరు అక్కడ వాళ్ళు ఏం చేశారో గమనించండి. గత అక్కడ వాళ్ళు ఎమ్మెల్యేగా నిలబడి అక్కడ వాళ్ళు వాళ్ళ ప్రజలు ఇంకా ఏం ఏం చేశారు, ఇక్కడికి వస్తే మనం ఆయన వాళ్ళ నుంచి ఊహించవచ్చా? వాళ్ళైతే ఎలాంటి మంచి చేయరు. దీంట్లో అయితే మేము ఇప్పుడు మేము ప్రతిపక్షాలన్నీ కలిసి పోరాడడానికి కారణం కూడా అదే. వాళ్ళైతే ఎలాంటి మంచి చేయడానికి కారణం లేదు.
ఇప్పుడు ప్రతిపక్షాలు కలిసి పోరాటం అని మీరు అంటున్నారు. నన్ను ఒక్కడిని ఎదుర్కోలేక, నేను పేదలకు చేస్తున్న మంచి ఓర్వలేక అందరూ కలిసి నా మీద దాడి చేస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. మరి ఈ రెండింటిలో ఏది వాస్తవం అనుకోవాలంటారు?
ఇప్పుడు మీకు ఎలా చెప్పాలంటేనండి, ఇప్పుడు మన మన మనం ఒక సందులో ఉన్నాం, ఒక ఏరియాలో ఉన్నాం మనం. ఒక పిచ్చోడు వచ్చాడు అనుకోండి, ఏం చేస్తాం? ఒక సైకో వచ్చాడు మన ఏరియాలోకి, పది మంది కలిసి కొడతాం. అంత మాత్రం ఆ సైకో గొప్పవాడు అవుతాడా? సేమ్ అదే పరిస్థితి రాష్ట్రంలో ఉంది. ఒక సైకో పీడించుకొని తింటున్నాడు ఈ రాష్ట్రాన్ని. అందుకు పది మంది కలిసి వాడిని మేము ఎదిరిద్దామని చెప్పి నిర్ణయించుకున్నాం.
కానీ ఆయన చెబుతుంది ఏందో సైకో అని చెప్పి వాళ్ళు అంటున్నారు, ప్రజలు నన్ను ప్రజలు నన్ను దేవుళ్ళలాగా భావిస్తున్నారు కొంతమంది పేదలు అనే మాట ఆయన వాడుతున్నారు కదా.
ఏ ప్రజలు భావించట్లేదండి. ఒక సంవత్సరం మొత్తంలో ఒక పదివేలు అకౌంట్లు వేసి ఏ ప్రజలు ఒక లక్ష రూపాయలు ప్రజల నుంచి వసూలు చేసి పన్ను రూపంలో ఏ ప్రజలు అలా చేస్తే దేవుడని కొలు కొలుస్తారని నేను అనుకోవట్లేదు. దానికి ఎన్నికలే సమాధానం చెప్తే ఖచ్చితంగా ఆయనకి తెలుసుకోవాలి. ఆయన ఆయన చేసిన తప్పు ఆయన తెలుసుకోవాలంటే మనం ఓటేసే ఎన్నికలే ప్రామాణికం.
ఎలా ఉందంటారు ఇప్పుడు ఉన్న సరళ ప్రకారం చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా కాన్ఫిడెంట్గా, కాన్ఫిడెంట్ కూడా కాదు అదే అసలుకి నేనే సీఎం అయిపోయాను అనే ధీమాతో ఉన్నారు కదా మరి ఆయన.
ఇప్పుడు ఏంటంటే ఆయన ప్రజల్ని ఏ కాడికి మబ్బి పెడదాం, మబ్బి పెట్టి నడుపుదాం, నా రాజ్యం కొనసాగినంత కొనసాగిద్దాం, ఏ కాడికి అబద్ధాలు, నోరు తెరిస్తే అబద్ధాలు, ప్రజల అబద్ధాలు. ఇప్పుడు పాపం ఆయన వైపు గట్టిగా మాట్లాడితే పాపం ఏ కాడికి ప్రజలు నా దగ్గరే ఉన్నారు, పేదవాళ్ళు నాతో నన్ను వాళ్ళకి పదివేలు వేసాను వాళ్ళకి మంచి జరిగింది. పదివేలు వేస్తే మంచి జరిగిద్దా అండి? ఇప్పుడు నేను ఎవరికో ఒక పదివేలు ఇచ్చాను నేను, వాడు ఎన్ని రోజులు గుర్తుపెట్టుకుంటాడు? మా అయితే నన్ను ఒక పది రోజులు గుర్తుపెట్టుకుంటాడు, పది రోజులు ఖర్చు పెట్టుకుంటాడు ఇచ్చే పదివేలు. అదే వాడికి మనం ఉద్యోగం చూపించాం అనుకోండి, వాడి జీవితాంతం చక్కగా వాడు పని చేసుకుంటాడు. పని చేసుకుంటే వాడు ఒక పదివేలు సంపాదిస్తే మనకు ఐదు వందలు వెయ్యి రూపాయలు ట్యాక్స్ వస్తే మనం మంచి చేయడానికో రోడ్డు చేయడానికో వాడుకోవచ్చు. పదివేలు ఇచ్చి నువ్వు ఖర్చు పెట్టుకుని తిని ఒక పది రోజులు ఆనందంగా ఉండు, మిగతా మూడు వందల యాభై రోజులు బానిసతత్వంగా ఉండు, నువ్వు చచ్చిపో నాకే సంబంధం లేదు, నువ్వు మూడు వందల అరవై ఐదు రోజులు నాకు ట్యాక్స్ కట్టాలి అని మాత్రం అసలు ఏమాత్రం అది తప్పండి. నేను దాన్ని
ఇచ్చాను అంటున్నాడు కదా, రెండు లక్షల అరవై నాలుగు వేల ఉద్యోగాలు ఇచ్చానని చెబుతున్నాడు కదా మరి జగన్మోహన్ రెడ్డి.
నేను ప్రజానికాన్ని అడుగుతున్నాను. ఇప్పుడు మన ఇంట్లో ఒక ఒకళ్ళు ఉన్నారండి, మీ అబ్బాయే తీసుకోండి, లేదంటే మీ పాపాయే తీసుకోండి. మీ పాపాయికి మీరు ఒక సంవత్సరం మొత్తానికి ఒక పదివేలు ఇచ్చారు, వాళ్ళు మీ మీరు వాళ్ళ ఇంట్లో కూర్చోబెట్టారు, చక్కగా పదివేలు ఇచ్చారు. అలా ఎంతకాలం పోషిస్తారు? అదే మీ పిల్లల్ని బాగా చదివించారనుకోండి, వాడు ఉద్యోగం తెచ్చుకున్నాడు అనుకోండి, వాడు వాడు బాగుపడతాడు, వాడు పిల్లల్ని బాగా చూసుకుంటాడు, మిమ్మల్ని బాగా చూసుకుంటాడు.
అదే ఉద్యోగాలు నేను కల్పించాను, రెండు లక్షల అరవై నాలుగు వేలు ఉద్యోగాలు కల్పించాను, అవి వాలంటీర్ కానీ సచివాలయ వ్యవస్థ కానీ ఎందులో అయినా కానీ ఆయన అంటున్నాడు కదా మరి.
ఐదు వేలు ఉద్యోగాలు ఉద్యోగాలు అండి. ఇప్పుడు ఒక సామాన్యుడు కరెంటు బిల్లే, ఒక నేను సామాన్యంగా చెప్తున్నాను, కరెంటు బిల్లు పదిహేను వందలు, బియ్యం బస్తా మంచి బియ్యం తినాలంటే ఒక రెండు వేలు, ఇచ్చిన ఐదు వేలు బియ్యానికి ఉప్పుకి అయిపోతున్నాయి. అలాంటి పరిస్థితి బయట అంత మనకి ఇక్కడ ఇన్ఫ్లేషన్ ఉంది. దీనికి ఇప్పుడు ఆయన నేను ఐదు వేలు ఇచ్చి దాంట్లో కూడా కట్టింగ్లు, మళ్ళీ సాక్షి పేపర్కి కట్టింగ్ దాంట్లో ఐదు వేలు రెండు వందలు తీసుకొని రెండు వందలు సాక్షి పేపర్ ఆయన అధికారంలో రాకముందు సాక్షి పేపర్ నష్టంలో ఉండేది, ఇప్పుడు సాక్షి పేపర్ నెంబర్ వన్గా ఉంది. ఆయన చేస్తున్న తెలివితేటలు ఏ
అంటే అభివృద్ధి అంటే అదే అంటారా?
నా దృష్టిలో అభివృద్ధి అంటే అదే అండి. ఆ ఏ కాడికి వచ్చిన దాంట్లో ఆయన కమిషన్ తీసుకొని ఆయన బాగుండాలని ఆలోచిస్తున్నాడు తప్ప ఏ కాడికి ఒక ఐదు వేలు తీసుకొని, అదే మీ పిల్లలు ఇప్పుడు ఇంతమంది ఎమ్మెల్యేలు ఇంతమంది కార్పొరేటర్లు ఉన్నారండి, అదే ఐదు వేలు ఉద్యోగాలు మీ పిల్లలు చేత చేయించండి. ఒక నలుగురు చూపించండి. మన మాకు ఇప్పుడు నేను గుంటూరు వెస్ట్లో ఉంటాను, ఒక నిజంగా గౌరవప్రదమైన ఉద్యోగాలు. నేను నిజంగా వాలంటీర్ వ్యవస్థ చాలా మంచిది, వాళ్ళు నిజంగా స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు ప్రజలకు మంచి చేయాలని చెప్పి. మరి మీ కొడుకులు ఎందుకు చేయరు? నిజంగా వాళ్ళకి ఐదు వేలు ఇచ్చి మీ కొడుకులు ఏమో పనిచేయరు ఐదు వేలు ఉద్యోగాలకి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ ఐదు వేలు ఉద్యోగాలు చేసుకుని బతకాలి, మీకు మీ కింద బానిసత్వం చేయాలి. దీని ఇది తప్పండి, ఇది తప్పు. ఇలా ఉండకూడదు ప్రజలు.
ఓవరాల్గా ఏం చెప్తారు జగన్మోహన్ రెడ్డికి మరి?
ఆయన ఓటమి గతంలో ఎవరు రుచి చూడనంత పెద్ద ఓటమిని ఆయన రుచి చూస్తాడు ఖచ్చితంగా. చాలా మంది చెప్పారు ఇదే సమాధానం. ఆయన రిజల్ట్ వచ్చాక జూన్ నాలుగు ఆయన చూస్తారు.